Bollywood star Aamir Khan daughter Ira Khan గురించి చెప్పాల్సిన పనిలేదు. కూతురంటే అమీర్కు ఎంతో ఇష్టం. కుమార్తెకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించినా, తానెంత బిజీగా ఉన్నా కుమార్తెతో తను అనుభవాలను పంచుకుంటూనే ఉంటారు. మొదటి భార్యతో విడాకులు తీసుకున్న ఓ తండ్రిగా Aamir Khan మాత్రం తన ప్రేమను ఎంతమాత్రం కుమార్తెకు దూరం చేయలేదు. మాజీ భార్యతో అప్పుడప్పుడు కలవడం, కుమార్తెను సంతోష పెట్టడం జరుగుతుంది. అయితే ఐరాఖాన్ మాత్రం తనని తాను ఎంతో తక్కువ చేసుకుని మాట్లాడడం ఆసక్తికరం. తాజాగా ఓ పాడ్ కాస్ట్లో ఐరాఖాన్ 25 ఏళ్లు వచ్చినా ఇంకా తల్లిదండ్రుల సంపాదన మీదనే ఆధారపడి బ్రతుకుతున్నట్లు తెలిపింది. ఇంత వయసు వచ్చినా ఇప్పటికీ తాను రూపాయి సంపాదించలేదని వాపోయింది. ఇలాగే కొనసాగితే ప్రపంచంలో ఇంకే పనికి పనికి రానేమో అన్న భావన కలుగుతుందని భావోద్వేగానికి గురైంది. బ్యాక్కొటేషన్ అందరూ ఏదో పనిచేస్తున్నారు, నేను మాత్రం ఉన్న డబ్బునే ఖర్చు చేస్తున్నానంది. అయితే ఈ వ్యాఖ్యల్ని Aamir Khan ఖండించారు. బ్యాక్కొటేషన్ Ira Khan చిన్న వయసులోనే ఎంతో మందికి సహాయం చేసింది. ఎంతో గొప్ప హృదయం గలది. సహాయం కావాలంటే తనే ముందుంటుంది. తన దగ్గర ఏది ఉంటే అది సహాయం చేస్తుంది. తనలో ఆ గుణం చిన్ననాటి నుంచే అలవాటు అయింది. సంపాదన కన్నా సేవ అన్నది ఎంతో గొప్పది. డబ్బులన్నా అందరూ దానాలు చేయలేరు. అది కొంతమందే చేయగలరు. అలా నా కూతురు చేయగలుగుతుంది. అందుకు ఓ తండ్రిగా నేనెంతో గర్వపడుతున్నాను అని అమీర్ తెలిపారు. ఐరాఖాన్ సొంతంగా Agastya Foundation పేరిట ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. మానసిక రుగ్మతలకు గురైన వారిని అక్కున చేర్చుకుని వారి పట్ల ఎంతో దయాగుణంతో పనిచేస్తుంది. సాధారణంగా Star Kids అంటే సినిమాల్లోకి రావాలని ఎదురుచూస్తుంటారు. కానీ ఐరాఖాన్ ప్రయాణం మాత్రం అందుకు భిన్నం. ఎంతో నిరాడంబర జీవితాన్ని గడుపుతూ సేవా కార్యక్రమాల్లోనే ఎక్కువగా పాల్గొంటుంది.